ఏమనుకుంటున్నావు దైవజనుడు అంటే వంద రూపాయలు ఇస్తే పరిగెత్తుకొస్తాడా కొరకే కుటుంబాన్ని వదులుకున్న వాళ్ళు లేరా సేవకొరకే ఆస్తిలో తమకు వచ్చే వాటర్ కాదనుకున్న వాళ్ళు లేరా కొరకే చేస్తున్న చిన్నదో పెద్దదో వదిలిన వదిలినవారు లేరా కొరకే స్వజనుల చేత కూడా తృణీకరించబడి రోజు వారు లేరా తమ కుటుంబాల్లో పెళ్ళిళ్ళ కన్నా సంఘబిడ్డల యొక్క పుట్టినరోజును ఎక్కువగా భావించి అందరికీ దూరం అవుతున్న వాళ్ళు లేరా అన్ని విధాలా నష్టపోతున్న సేవకులను పట్టుకొని వంద రూపాయలు ఇస్తే ఎవడైనా వస్తాడని మాట్లాడితే నాకు పిచ్చి కోపం వచ్చింది యదార్థంగా మీద ఎగ్గురుపుకుంటున్నాను సేవకుడు కదా నీ కోపం రాకూడదు కంటే సేవకుడు అయినందుకే వచ్చింది కోపం నాకు సేవకులను ఆకర్షించే శరీర సంబంధ ప్రయత్నం నాకు అవి చూస్తేనే పిచ్చి కోపం వస్తుంది మంచి భోజనము కలదండి ఎవడనుకున్న రద్దా యువజనుడు అంటే మంచి భోజనం అనగానే ఆరాటపడి వస్తాడు ఆవిడన్న సేవకుడు తిండి లేకపోతే నీళ్లుదారి బతికి సస్తాడు దైవజనుడు కానీ ముద్ద పెడతామంటే ఎవరు పరిగెడతాడు ముద్ద కోసం పరిగెత్తింది మోయావికి ఎలిమేలేకు దైవజనుడు కాదు పోస్టు కోసం పరిగెత్తింది సోదమోకి లోతుగాడు ఎప్పుడు పెడతాడు కాదు ఐదు చెత్తల బట్టల కోసం పరిగెత్తింది గేహజి గాడు ఎలిషా కాదు ఇంటెడు బంగారు వనక వరకలెత్తింది బిలాము అభిషక్తులు కాదు ఎవడు అనుకుంటున్నావు దైవజనుడు అంటే ఓద లోపలతో ఎవడో వస్తాడు ఈ పనికి మేలు మాటలు నేను అంగీకరించను తిండికి లేకపోతే సత్తం అవతల పడేంతే నువ్వు వంద రూపాయలు ఎత్తండి ఎవడు పరిగెత్తికి వెళ్తాడు దేవుని సన్నిధి కోసం దేవుని సేవ కోసం దేవుని రాజ్యం కోసం పరిశుద్ధాభిషేకం కోసం సమైక్య సమూహ సహవాస ప్రార్థనల కోసం కదిలి వచ్చాను తప్ప ఇలాంటి పనికి మన మాటలు ఏం ఎంకరేజ్ చేయలేదు ఎప్పుడు కూడా దైవజనుడు చిన్నవాడైనా కొత్తగా సేవకు చూడైనా వాడు గౌరవించబడాలి వాడు కనపరచబడాలి సేవకుడు అంటే సేవకుడు అంతే వయసును బట్టి చదువును బట్టి ఇంకో దాన్ని బట్టి గుర్తింపు వ్యవహారం ఉంటే అది ఫక్తం రాజకీయం అవుతుంది మళ్ళీ సేవ అవదావు అతను అభిషేకించబడి సేవకుడా కాదా అయితే క్రితం నువ్వు అతన్ని గౌరవించాల్సింది ఎక్కువ తక్కువ మాట్లాడి ముచ్చటం లేదు ఎదురు మనవాడా కాదా మనవాడంటే అసలు నువ్వెవడువిరా ఏందిరా కేటగిరీ పేరే వాడు ఎంత చూడైనా నేనైతే ఖాతరు చేయనటువంటి పనికి మళ్ళీ మాట్లాడితే కౌలు గారు ఏమన్నారు కాగా మనము చనిపోయిన బ్రతికిన ప్రభువారమన్న మరి మనవాడంటే ప్రభువాడే మనవాడు మరి ఇంకేం మనసులో పెట్టుకొని మనవాడు అంటున్నావురా ఎవడు పిచ్చోళ్ళాడు అమాయికి వెళ్ళాడు పనికి మళ్ళీ పాషి దేవుడు కూడా నన్ను ఒకటి అడిగాడు సార్ మీ వర్ణం ఏమిటి అన్నాడు అమ్మ మరి కూడా ఇట్లా వచ్చిన వర్ణం అని నేనన్నా నలుపు అన్న అది కాదంటే మరి ఇంకేంది నీకేం వర్ణం కావాలి నువ్వు ఇంకా సంఖలో పెట్టుకొని తిరుగుతున్నావేమో నేను బాప్ తీసుకుందినప్పుడే పాతి పెట్టా నువ్వు ఏం పెట్టుకో తప్పిపోయిన కూడా ఇంటికి రావచ్చు కానీ పంది పిల్లలు సంఖలో పెట్టుకొని రావద్దా ఇష్టపెట్టరా కొంతమందికి మనసు కష్టం అవుతుంది కానీ నాకు కూడా మనసు కష్టమే చెప్తున్నావు మరి నాకేమో హాయిగుడు చెప్తున్నా నాయన్ని కడుపు మసిలిపోయి చెప్తున్నా మాటలే దైవజ ఏంటంటే పాపిష్టి భాష మాట్లాడటం ఏంటండి నువ్వు ఈ ధోరణి పెట్టుకుంటే మరి నీ సంఘానికి పది రకాలలో వస్తే అందరినీ ప్రేమగా హత్తుకోలేవుగా పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరికొకరు వదలం చెప్పలేవు కదా వీడు ఎవడో ఎంక్వైరీ చేసి ఆధార్ కార్డ్ తీసుకొని క్యాష్ బాక్ అడిగి చర్చలు చేర్చుకుంటావా పాపిస్తే సూత్రం ఈ దరిద్రం నశించునుగా